Hi friends, welcome to BaBa Blasting YouTube channel. ఈ రోజుతో గూగూడు కుళ్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు ముగింపు దశకు వచ్చాయి. ఈరోజు సాయంత్రం స్వామివారి జల్దీ కార్యక్రమం ఉంది. మధ్యాహ్నం అప్పుడే అగ్నిగుండ ప్రవేశం జరిగింది. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ మీకు చిన్న వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడికి చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి విచ్చేశారు. ఎవరెవరైతే వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి వారందరూ వెళ్ళేంత వరకు, వారి గమ్యస్థానాలు చేరేంత వరకు బాగా జరగాల వాళ్ళ ప్రయాణము. వారి ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ కుల్లాయి స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని BaBa Blasting YouTube channel తరఫున మరీ మరీ స్వామివారిని వేడుకుంటూ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. సురక్షిత ప్రయాణం ముఖ్యము. స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉంటాయని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. స్వామివారి కొద్ది క్షణాల్లో అగ్నిగుండ ప్రవేశం చేస్తున్నారు. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. గోవిందా, గోవిందా, గోవిందా. స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేశారు కాబట్టి భక్తాదులు.